హలో అందరికీ, ఇవాళ వీడియోలో నేను మీకు టేస్టీ హెల్దీ రెసిపీ చూపించబోతున్నాను. అదే పుదీనా రైస్. దీనికోసం ఫ్రెష్ పుదీనా ఆకులు ఆకులు మాత్రమే తీసుకొని కడిగి ఈ విధంగా చిన్న మిక్సీ జార్లో పుదీనా ఆకులు వేసుకోండి. సో పుదీనా ఫ్లేవర్ ఎక్కువగా ఇష్ట ఇష్టపడే వాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. సో దీనిలోనే ఒక ఇంచంత అల్లం ముక్క, ఒక గడ్డ వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి కారం చూసుకొని వేసుకోండి. ఒకవేళ సప్పగా ఉన్న, నేను తీసుకున్న పచ్చిమిర్చి చాలా సప్పగా ఉన్నాయి కాబట్టి ఎక్కువగా తీసుకున్నాను. వీటన్నిటినీ కూడా మిక్సీ పట్టుకోవాలి. ఈ లోపల ఆనియన్స్, ఒక ఆనియన్ పొడుగా కట్ చేసి పెట్టుకొని, అదేవిధంగా కాజు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ తిప్ ఒక తిప్పు తిప్పిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టి పేస్ట్ రెడీగా ఉంచుకోండి. సో ఒక కడాయి పెట్టుకొని స్టవ్ పైన దానిలో ఒక ఒక ఇంచు లేదా రెండు ఇంచులు దాల్చిన చెక్క ముక్క, ఒక మూడు నాలుగు లవంగాలు, కొద్దిగా షాజీరా వేసుకోండి. షాజీరా అని జీలకర్ర కానీ వేసుకోవచ్చు. నేను జీలకర్ర వేసాను. షాజీరా కంటే జీలకర్ర ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. సో ఇప్పుడు ఒక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఈ ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మనం ఆల్రెడీ అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు, పుదీనా పేస్ట్లో వేసాం కాబట్టి ఇప్పుడు స్పెషల్గా మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాల్సిన అవసరం లేదు. సో ఇవన్నీ కూడా ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ఫ్రై అవ్వక ముందే మనం పేస్ట్ వేసినట్టయితే ఆ ఫ్లేవర్, బిర్యానీ ఫ్లేవర్ అనేది రాదు మనకి. కాబట్టి ఆనియన్స్ అన్నీ కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యి రెడ్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న జీడిపప్పు వేసుకోవాలి, అదే కాజు వేసుకోవాలి. సో ఈ కాజు అంతా కూడా కాస్త క్రిస్పీగా కలర్ మారే వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పుదీనా పేస్ట్ ఉంది కదా, పుదీనా పేస్ట్ని దీనిలో వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. సో గుర్తుంచుకోండి, ఆనియన్స్ అనేవి కంపల్సరీగా కాస్త కలర్ చేంజ్ అయ్యి బ్రౌన్ కలర్ లైట్ లైట్గా వచ్చినప్పుడు మనం ఈ కాజు అనేది వేసుకోవాలి. సో ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. సో పుదీనా అనేది హెల్త్కి చాలా మంచిది కాబట్టి వీక్లో వన్ టూ టైమ్స్ కంపల్సరీ పుదీనా తీసుకోవడానికి ట్రై చేయండి. సో మా పాప పుదీనా చట్నీ ఇట్లాంటివి తినదు కాబట్టి రైస్లో మనం పేస్ట్ చేసి కలిపేస్తే మనం పుదీనా వేసినామన్న విషయమే వాళ్ళకి తెలియదు. కాబట్టి నేను ఈ విధంగా ఎక్కువ మటుకు రైస్ ఫ్రైడ్ రైస్లో చేయడానికి ట్రై చేస్తాను. సో ఈ స్టేజ్లో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా కలర్ చేంజ్ అవ్వాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ప్యూర్ గ్రీన్ కలర్ నుంచి మెహందీ కలర్లోకి టర్న్ అయింది. సో ఈ స్టేజ్లో పుదీనా పర్ఫెక్ట్గా ఉడికిందని అర్థము. సో ఇప్పుడు మనం ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని రైస్ మరీ మెత్తగా ఉడకకూడదు. సో అట్లా అయితే అంత పేస్ట్ లాగా అయిపోతుంది కాబట్టి నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉడికిన రైస్ని మనం దీంట్లో యాడ్ చేసుకుని మొత్తం అంతా కూడా రైస్కి మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. రైస్ పర్ఫెక్ట్గా ఉంటేనే మనకి పొడి పొడిగా టేస్టీగా అనిపిస్తుంది రెస్టారెంట్ స్టైల్లో. సో మొత్తం అంతా కూడా కలిపే విధంగా కలుపుకొని ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి, సాల్ట్ సరిపోయిందా లేదా అనేది. సాల్ట్ తగ్గినట్టయితే సాల్ట్ యాడ్ చేసుకుని, నిమ్మకాయ ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ అనేది ఇంకా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఒక నిమ్మకాయ సైజ్ నిమ్మకాయ తీసుకొని హాఫ్ వరకు కట్ చేసుకొని హాఫ్ చెక్కగా నిమ్మకాయ కానీ ఒక ఫుల్ నిమ్మకాయ కానీ పిండుకున్నట్టయితే మనకి పుదీనా రైస్ అనేది రెడీ రెడీ అయిపోతుంది. వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. సో చూడండి, ఫైనల్గా పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది. సో ఈ విధంగా వండిన ఫుడ్ని కాస్త ఉన్న ఐటమ్స్ తోటి డెకరేటివ్గా సర్వ్ చేసినట్టయితే మరింత టేస్టీగా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఈ విధంగా పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.